అప్పడాలు చేయడానికి కొంచెం ఆయిల్ కూడా వద్దు, కుక్కర్ ఉంటే చాలు. Hi hello friends, welcome back to channel. నేను ఈరోజు వీడియోలో అందరికీ యూజ్ అయ్యే కొన్ని tips అయితే షేర్ చేస్తున్నాను. టిప్ నెంబర్ వన్, మనము దేవునికి దీపాలు వెలిగిస్తాం కదా, అగ్గిపుల్ల కడ్డీను ఏం చేస్తాము, వెలిగించిన తర్వాత ఈ కడ్డీ ఆరిపోయిన తర్వాత కిందకు పడేస్తాం కదా, కింద అంతా కూడా నల్లగా అవుతుంది. మీరు ఏం చేయాలి అంటే ఆర్పిన తర్వాత ఈ విధంగా టెంకాయ చిప్పలోకి వేయండి. అగరబత్తి కడ్డీలు కానీ అగ్గిపుల్ల కడ్డీలు కానీ ఎక్కువైన తర్వాత ఇది మీరు డస్ట్బిన్లోకి పడేయండి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ టూ, నేను ఇక్కడ మట్టి దీపము తీసుకున్నాను. రాళ్ళ ఉప్పు ఒక టేబుల్ స్పూన్ అంతా తీసుకున్నాను. కొంచెం ఆముదము నూనె వేస్తున్నాను. మీరు ఏ నూనె అయినా కూడా వేసుకోవచ్చు. ఇది గ్యాస్ పైన కొద్దిసేపు వేడి చేసుకోవాలి. ఈ విధంగా వేడిగా ఉండే నూనెలో మీరు ఏం చేయాలి అంటే దేవుని పూజకు ఇచ్చేసే కర్పూరం ఉంటుంది కదా, అది పొడి చేసి వేసుకోవాలి. ఇప్పుడు చలికాలంలో ఏమవుతుంది అంటే మోచేతులు మోకాళ్ళు నొప్పులు వస్తాయి కదా, పిల్లలకు కానీ పెద్దవాళ్ళకు కానీ అందరూ ఇచ్చేసుకోవచ్చు. మీకు ఎక్కడ నొప్పిగా ఉందో రాత్రి టైంలో అప్లై చేసుకుని పడుకుంటే మంచి రిజల్ట్ అనేది వస్తుంది. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ త్రీ, కొంచెం చింతపండు తీసుకున్నాను. మీరు ఉప్పు వేసే బాక్స్ లోపల చింతపండు పెట్టి దీనిపైన ఉప్పు వేయాలి. సామాన్యంగా ఇప్పుడు ఎక్కువగా చలికాలంలో తేమ అనేది అవుతుంది కదా, నీళ్లు కూడా ఊరుతుంది కదా, మీరు ఈ విధంగా పెట్టడం వలన చింతపండు ఎక్స్ట్రా తేమాంశం అంతా కూడా పీల్చుకుంటుంది. ఈ టిప్ అనేది ట్రై చేయండి. టిప్ నెంబర్ ఫోర్, మనము ఎక్కడికైనా ట్రావెల్ చేస్తున్నాము అంటే ఒక్కొక్కరికి రింగ్స్ పెట్టుకోవడం ఇష్టం ఉండదు కదా, వాళ్ళు ఏం చేస్తారంటే పర్స్ లోపలకు వేస్తారు. అకస్మాత్తు మనం ఏమైనా డబ్బులు తీసుకున్నప్పుడు కిందకు పడిపోతుంది అనే భయం కూడా ఉంటుంది. మీరు ఏం చేయాలి అంటే ఒకటి సేఫ్టీ పిన్ తీసుకొని ఈ రింగ్స్కి వేసి సేఫ్టీ పిన్ లోపలకు ఈ విధంగా వేసుకోండి. మీరు ఏమైనా డబ్బులు తీసుకున్నా కూడా మీ రింగ్స్ అనేవి కిందకు పడిపోవు, దీని లోపలే ఉంటాయి. ట్రై చేయండి, ఈ టిప్ అనేది బాగా హెల్ప్ అవుతుంది. టిప్ నెంబర్ ఫైవ్, గ్యాస్ పైన ఒకటి కుక్కర్ పెట్టాను. కుక్కరు కొంచెం వేడిగా అయిన తక్షణము మీరు ఏం చేయాలి అంటే దీని లోపలకు మీకు ఎన్ని అప్పడాలు కావాలో అన్ని అప్పడాలు కట్ చేసుకొని దీని లోపలకు వేయండి. కొద్దిసేపు పెడితే చాలు, మీకే తెలుస్తుంది, కలర్ చేంజ్ కూడా అవుతుంది. చూడండి, నేను అప్పడాలు అయితే అన్నీ పెట్టాను. ఇప్పుడు కొద్దిసేపు వదిలేస్తున్నాను. చూడండి, ఇప్పుడు కలర్ చేంజ్ అయ్యాయి కదా, బాగా క్రిస్పీగా కూడా అవుతాయి. ఐదు నిమిషాలు అయిన వెంటనే నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా ప్లేట్ లోపలకు తీసుకోండి. మాకు ఆయిల్ ఐటము వద్దు అనేవాళ్ళు ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి, బాగా క్రిస్పీగా అవుతాయి. చూడండి, ఈ విధంగా. మీకు అన్ని tips ఇష్టమైతే ప్లీజ్ ఒక లైక్ చేయండి. ఇంకా ఎక్కువ మంది నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారు, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదాలు.